నా పేరు హరిత వివేక్ వాళ్ళ వైఫ్ని ఇప్పుడు ఏంటంటే నా పేరు హరిత మా హస్బెండ్ వివేక్ పేరు ఇప్పుడు ఏంటంటే ఆయన ఇంకా ఆమె ఆయనతో పాటు ఉంటుంది కదా వాళ్ళిద్దరూ ఒక అది మరి లేగలో ఇల్లీగలో తెలియదు ఇప్పుడు ఈ అని చెప్పారు కానీ అది ఏ విధంగా లేగలో మరి మాకు తెలియట్లేదు కానీ వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో తీసుకొని ఉన్నాడు అది దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారు నేను ఇంకా ఆయన విడిపోయి అంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కేసులు నడుస్తున్నాయి వాళ్ళు పట్టించుకోవట్లేదు అలా అని సరే నేను ఇంకా ఎన్నాలని నేను ఇప్పుడు ఉంటాను నా భర్తతోనే నా బర్త్డే నాకు కావాలని చెప్పి నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది వెళ్ళడం జరిగినా సరే వాళ్ళు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వకుండా తలుపులేసేసి నువ్వు నీకు నచ్చిన నీకు ఏం అది చేసుకో మేము నీ ఇంట్లో కూడా రానివ్వని చెప్పి ఎవరెవరితోనో పెద్ద పెద్ద వాళ్ళతోటి ఫోన్లు చేయించి అక్కడ స్టేషన్లో పాలకొండ స్టేషన్లోని మాట్లాడిపించారు సిఐ చేత ఆ సిఐ గారు కూడా మాకు అసలు మినిమం కూడా ఏం చెప్పకుండా మీరు అక్కడ ఫోర్ నైన్ ఎయిట్ కదా ఎలా వచ్చి ఇక్కడ మీరు మాట్లాడతారు అన్నట్లు మాకు వెనక్కి తిరిగి పంపించారు వెనక్కి ఇప్పుడు ఏంటంటే ఇంక అక్కడ న్యాయం జరగట్లేదు అలానే ఇక్కడ మేము ఫోర్ నైన్టీ ఎయిట్ కేసేసాము దాదాపు అది వేసి ఇప్పుడు సంవత్సరం ఇంకా ఎక్కువైపోయింది లాస్ట్ ఇయర్ ఐదో నెలలో ఐదో నెలలో వేసాము ఇప్పుడుకి కోర్టుకి కూడా పంపించలేదు ఎన్నాళ్ళు నేను కోర్టులో తిరుగుతాను ఇంకా ఇప్పుడు నేను భర్త ఉండి కూడా లేనట్టు నేను బతుకుతున్నాను ఇంట్లో ఇంక ఎలా రా బాబు అని చెప్పి ఇంకా నేను మా మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా నేను ఆయన ఇల్లుని కనుక్కున్నాను కనుక్కొని ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా మీడియం తీసుకొని వెళ్ళాను తీసుకొని వెళ్ళి మాట్లాడాము వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు ఎట్లా అంటే వాళ్ళు అది నేను ఇప్పటికీ కూడా జీర్ణించుకోలేకపోతున్నాను వాళ్ళు కాలింబలు కొట్టిన వెంటనే వాళ్ళు ఆమె డ్రెస్ ఇక్కడి వరకు ఉంది కళ్ళు నులుపుకొని బయటకు వచ్చారు నాకు పెట్టినది నాకు ఏవైతే నాకు మా అమ్మని నేను అనుభవించాలని పెట్టిన సామాన్లు అవన్నీ ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు నా ఏసీలో నా ఫ్రి నా ఫ్రిడ్జ్లో నా బెడ్డ మీద నా బిడ్డ మీద వాళ్ళిద్దరు పడుకొని వచ్చి మాట్లాడారు ఈకేట్ సంబంధం నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవడం ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు కూడా అసలు చాలా మార్చుకోవాలండి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్నే వదిలేశాడు ఇప్పుడు వేరే అమ్మాయితో కూడా లీగల్గా లీగల్ అయిపోయింది వేరే అమ్మాయితో ఉన్నా సరే ఇది చాలా అంటే ఇప్పుడు పిల్లలందరూ మొగులు చేసిన దానికి నోరు మూసుకొని ఉండాలా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా న్యాయం లేకుండా పోయింది కదా సార్ ఇప్పుడు దీనికి మాత్రం నాకైతే ఏ ఏ విధంగా ఎలా చేస్తారో న్యాయం చేస్తారో నాకు తెలియదు నాకు మాత్రం న్యాయం కావాలి దీని దీని పరంగా మీది లవ్ మ్యారేజ్ అంటున్నారు కదా అసలు యాక్చువల్ గా మీకు మనస్పర్ధలు రావడానికి కారణం ప్రధాన కారణం ప్రధాన కారణం అంటే ఫస్ట్ ఫస్ట్ మా ఆడపడుచుంది సార్ మా ఆడపడుచు చిన్న చిన్న గొడవలు పెట్టి స్టార్ట్ చేసింది ఆమె పెళ్ళైన ఒక పదిహేను ఇరవై రోజులకే మా గొడవలు స్టార్ట్ అయ్యాయి ఇంకా అవి చిన్న చిన్న గొడవలు కదా అని చూసి వదిలేసాను తర్వాత ఏమైందంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత నాకు నేను ఒక మెసేజ్ చూశాను వేరే గా కానీ ఇంకా చాలా వీడియో కాల్స్ అవన్నీ నేను చూశాను చూసి నేను అడిగేసరికి నాకు కొట్టాడు కొట్టి ఇంకా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోని నువ్వు నాకు వద్ద అసలు నీ బాడీ చూసుకున్నావా నీ బాడీ షేప్లు ఏమని నచ్చాయా నాకు అసలు నేను ఎలా నీతో కాపురం చేయాలి అంటున్నావు నువ్వు అని అనేసరికి ఇంకా నాకు మా మా మమ్మీ వాళ్ళకి కూడా నేను చెప్పలేదు వీళ్ళు ఎక్కడ బాధపడతారు ఇలాంటివన్నీ చెప్తే అని చెప్పి నేను మళ్ళీ మా అత్త వాళ్ళకే మా వదిన వాళ్ళకే మళ్ళీ నేను కాల్ చేసి ఇలా జరుగుతుంది ఇలా ఇలా అంటున్నాడు ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి మరి ఎందుకు పెళ్లి చేసుకోవడం నాకు అలా ఇలా మాట్లాడుతుంది ఓ అవునా అలా చెప్పాడా సరే నేను మాట్లాడతామని చెప్పి నా దగ్గర మాట్లాడారు దాని తర్వాత ఏమో వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి అరే ఏంట్రా ముందే నీకు చెప్పాం కదా దాన్ని వద్దని చెప్పి వాళ్ళు మరుగుజ్జులా ఉంటది అదే వరకు కావాలి అది మన ఇంటికి ఏ విధంగా సరిపోతుందా వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మేము మరి కూల్ చేసుకుంటున్నాం ముందే తెలుసు కదా మళ్ళీ తెలిసి కూడా ఎందుకు పెళ్లి చేయడం ఇప్పుడు ఎందుకు నన్ను రోడ్డుకి ఎక్కించడం ఇప్పుడు అంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళు పాలకొండలోనే ఉండేటోళ్ళు మా బిజినెస్ ఇది బిజినెస్ కాబట్టి మేము ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ పిఎం పిఎం పాలి మద్దిలపాలెంలో ఉండేవాళ్ళం కళాభారతి ఇండోర్ స్టేడియం ఉంది కదా అక్కడ ఉండేటోళ్ళం దాని తర్వాత ఎంవీపీలో షిఫ్ట్ అయ్యాం ఎంవీపీలో షిఫ్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా గొడవలే పెళ్ళైన త్రీ మంత్స్కి మేము ఎంబీ ఎంబీపీ షిఫ్ట్ అయ్యాము దాని తర్వాత అమ్మాయిని ఇప్పుడే కాదండి ఇది ఇప్పుడే ఇల్లు తీసి పెట్టడం కాదు ఇంతకు ముందు నుంచే టూ ఇయర్స్ నుంచే ఈయన ఏమొచ్చి ఆఫీస్ పక్కనే మద్యపాలెంలో ఈయన ఆఫీస్ ఆఫీస్ పక్కనే ఈయన ఏమొచ్చి ఇల్లు తీసి ఒక అపార్ట్మెంట్ తీసి పెట్టాడు ఈ స్కూటీలు ఇచ్చాడు గోల్డ్ ఇచ్చాడు నా గోల్డ్ అమ్మేశాడు నాకు పెట్టిన గోల్డ్ వాడికి పెట్టిన గోల్డ్ అన్నీ అమ్మేశాడు ఇప్పుడు ఏదీ లేదు రోడ్డుకి ఏడ్చుకొని వస్తుంది నన్ను అంతే ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు నన్ను బలవంతంగా కొట్టి అక్కడ తీసుకొని అండి అదంతా అబద్ధం ఇప్పుడు ఏం లేదు నేను అసలు అక్కడ వేరే అమ్మాయితో నేను చూడలేకపోయాను అదంతా వద్దని చెప్పి కోపంలో ఏదో ఒకటి చేస్తే చెయ్యొచ్చు ఇప్పుడు ప్రేమించిన వాళ్ళే చాలా చాలా చేస్తున్నారు అండి నేను తాలి కట్టి ప్రేమించి తాలి కట్టించుకొని నేను ముగ్గురితో నేను వచ్చాను నాకు నాకు ఎన్ని హక్కులు ఉండాలి నేను వేరే అమ్మాయిని అలా చూడగలనా వేరే అమ్మాయి దగ్గర ఉన్నప్పుడు నేను అదే కోపంలో నేను ఏదైనా చేస్తే చెయ్యొచ్చు నేను చెప్పలేను కానీ నా మొగుడు నాకు నా దగ్గరే ఉండాలి అని చెప్పి నేను ఇక్కడ తీసుకొచ్చాను ఆయన బెదిరించి అరెస్ట్ ఏం ఇది దాదాపు టూ ఇయర్స్ నుంచి అయితే గొడవలన్నీ కంటిన్యూస్ గా జరుగుతున్నాయి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్ గా జరుగుతున్నాయి కానీ మా మమ్మీ వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళ మమ్మీ వాళ్ళు నా మీద ఎప్పుడైతే రివర్స్ అయ్యారో అప్పుడు నేను మా మమ్మీ వాళ్ళకి ఇంకా చెప్పడం స్టార్ట్ చేశాను వస్తాయి వస్తాయి కాపురం నుంచి ఒకే ఇంట్లో ఉన్నాము వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు రప్పించారు మేము ఆరో ఆరో తారీఖు కంప్లైంట్ ఇచ్చాము ఆరో తారీఖు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చి మాట్లాడారు అంతా ఓకే వాళ్ళు ఏం చెప్పారంటే ఫిఫ్టీన్ డేస్ టైం కావాలి మేము ఆలోచించుకోవాలి ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకెళ్లాలా లేదంటే వదిలించుకోవాలా అంటానికి మాకు టైం కావాలనేసి వెళ్ళారు గడువు తీసుకొని గడువు తీసుకొని మేమేం చేసామంటే ఒకసారి వచ్చిన తర్వాత తీసుకొని వెళ్తారేమో అన్నట్టు మేము చూసుకుంటూ మేము ఉన్నాము దాని తర్వాత కంప్లైంట్ ఏంటి ఇంటికి రాగానే నోటీస్ వచ్చింది కోర్టు నుంచి విడాకులకి దానికోసమా ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ అడిగారా అనుకొని మళ్ళీ ఆ నోటీస్ పట్టుకొని మేము ఓపెన్ కూడా చేయలేదు నోటీస్ని అది పట్టుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము స్టేషన్కి వెళ్ళి సార్ మరి ఇలా వచ్చింది వీళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైం అడిగారు మేము ఆ టైం కోసం అని మేము ఉన్నాము ఇప్పుడు ఏమో కోర్టు నుంచి నోటీస్ వచ్చింది ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ అంటే సరే అమ్మా ఓకే అని చెప్పి వీళ్ళతో మాట్లాడి వీళ్ళు రప్పించి తర్వాత కోర్టు ఫైల్ చేశారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కానీ ఇప్పటికొచ్చి దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది ఇప్పటికొచ్చి వచ్చి కోర్టుకి కూడా అది పంపించలేదు మేము నేను అసలు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసి ఉంటానంటే దాదాపు కుమారస్వామి అన్న ఎస్ఐ గారికి ఇప్పుడు ఆయన ప్రమోషన్ వచ్చింది ఆయనకి దాదాపు ఎన్నిసార్లు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వారానికి రెండు రెండు మూడు సార్లు ఫోన్ చేసేదాన్ని సార్ ప్లీజ్ సార్ దయచేసి అది కోర్టు పంపించండి కోర్టు ఆ పంపించేస్తున్నామమ్మా పంపించేస్తున్నామమ్మా అమ్మా అనేవారు తర్వాత ఏమో చోడవరంలో జడ్జి లేదన్న కొన్నాళ్ళు అన్నారు తర్వాత ఎలక్షన్ అన్నారు తర్వాత ఏమో వచ్చి ఎలక్షన్ రిజల్ట్ అన్నారు ఇప్పుడేమోచ్చి పిలిపిస్తామన్నారు మాట్లాడదామమ్మ ఒకసారి ఎందుకు అంటే నా వైపు మాట్లాడుతున్నట్టు మాట్లాడి కానీ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నట్టుంది ఇదంతా చెప్పాలంటే అంటే ఇప్పుడు వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు సార్ మేము లేని వాళ్ళ మీరు దాదాపు మాకు పెళ్ళయి ఇప్పటికి త్రీ ఇయర్స్ దాటిపోయింది త్రీ ఇయర్స్ దాటిపోయింది పెళ్ళయిన ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకే నాతో ఉన్నాడు ఉన్నాడంటే ఫిజికల్ గా కూడా కాదు జస్ట్ మేము ఒకే ఇంట్లో ఉన్నాం కానీ దాని తర్వాత నుంచి ఆ అమ్మాయి స్టా ఎప్పుడు స్పాలో స్పాలో పని చేస్తుంది ఆమె ఈ నేమోస్ వెళ్తాడు రెగ్యులర్ గా అలా వెళ్ళినప్పుడు ఆమె పరిచయం అయ్యి ఇది ఇప్పుడు ఇంతవరకు వచ్చింది నాకైతే న్యాయం కావాలి సార్ ఎలాంటిది అంటే ఇంకా ఎలా అయినా సరే నాకు న్యాయం కావాలి దానికోసం నా ముగ్గురు నా దగ్గర ఉంటాడు ఆయన నేనైతే వద్దనుకోలేదు ఆయనే కదా వద్దన్నాడు నేను వద్దనుకోలేదు నా ముగ్గురు నా దగ్గర ఉంచుకుంటాను తర్వాత ఒకటి చేద్దాం నాకు రోడ్ పేరు వివేక్ టూ థౌజండ్ ట్వంటీలో నా ఇంత మ్యారేజ్ ఓకే తర్వాత చిన్న చిన్న డిస్ప్యూస్ వచ్చి వాళ్ళ వాళ్ళ మీద ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు పెట్టారు ఆ తర్వాత నేను డైవర్స్ కేసు వేశాను తర్వాత ఏం జరగాలనేది కోర్టులో ఓకే అసలు ఈరోజు ఏమైంది అక్కడ వైజాగ్లో వాళ్ళు వచ్చారు దౌర్జన్యంగా నన్ను తీసుకొచ్చారు మీరు రెడ్ హ్యాండెడ్ గా వేరే మైల్ తో దొరికారనేసి వాళ్ళు ఏదైనా తీసుకొచ్చారు ఓకే ఎవరు తీసుకొచ్చారు వీళ్ళ తీసుకొచ్చారు మా అక్క మా అమ్మ రిలేటివ్స్ ఓకే మీ డిస్ట్రిబ్యూషన్ ఏమన్నా మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ గతంలో ఏమైనా గతంలో ఏమైనా కేసులు పెట్టుకోవడం కానీ మీ మధ్య ఏమైనా మనస్పత్రాలు కానీ ఏమైనా ఏంటి అసలు ఎందుకు వచ్చి ఫోర్ కేసు పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఓకే ఆ తర్వాత నేను దానికి ఒక వన్ మంత్ తర్వాత నేను డైవర్స్కి అయిపోయి ఓకే అప్పటి నుంచి మీరు సెపరేట్గా ఉంటున్నారా కలిసి ఉంటున్నారు అవును సార్ సెపరేట్గా సెపరేట్గా ఉంటున్నారా సార్ అవన్నీ మీడియా ముందు నేను చెప్పలేము కదా ఇష్యూస్ ఉన్నాయి అన్న మీద ఏ విధంగా నా ఆరోపణలు చేసింది నా దగ్గర ఉన్నాయి నేను అది నేను మాట్లాడతాను సార్ ఇక్కడ కాదు కోర్టులో మాట్లాడతాను లేదంటే స్టేషన్లో మాట్లాడతాను కేసు ఏం పెట్టారు కేసు పెట్టారు వాళ్ళు ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు పెట్టారు గతంలో కాకుండా ఇప్పుడు ఏమన్నా ఈ రోజు జరిగిన ఇష్యూ పైన ఏమన్నా మీరు కానీ వాళ్ళు కానీ ఏమైనా కేసు పెట్టారా దాడి చేశారని మీరు కానీ లేకపోతే వాళ్ళు కానీ నేను ఇక్కడ ఉన్నాను సార్ నేను నిలబడతాను కేసు ఓకే ఇప్పుడు మీరు వేల హౌస్ అరెస్ట్లో ఉన్నారా అవునండి వేల హౌస్ అరెస్ట్లో ఉన్నారా అవును కలిసి ఉంటున్నారని తెలుసుకొని మా పాప మా మేము అందరం వెళ్ళామండి వెళ్ళిన తర్వాత దోటిగానే సరైన బట్టలు లేవు వాళ్ళిద్దరికీ ఒంటి మీద చిన్న చిన్న నిక్కర్లతో ఉన్నారు ఇద్దరునూ మేము పెట్టిన సామాన్ అంతా అనుభవించుకుంటూను మా బెడ్ల మీద వాళ్ళు పడుకొని మా పాపకు మేము మంచిగా కొనిచ్చిన సామానంతా వాడుకుంటూను మేము ఇలా డోర్ తీసేసరికి ఆ పిల్ల పరిగెత్తింది పరిగెత్తేసరికి పాప ఎలా ఈ ఎన్నాళ్ళు ఒకరి బా మొగుడుతో తిరుగుతావు ఈ డ్రెస్ పట్టుకుంటే ఈ పిల్లని గోడకేసి కొట్టేసి పరిగెత్తేసేదండి ఆ పిల్ల తలమ తి ఉంచుకున్న దానికి అంత రైట్స్ వచ్చాయండి ఇప్పుడు ఇది ఈ రోజు జరిగిందండి అక్కడ ఈ రోజు జరిగిందండి ఎలా తెలుసుకుని వెళ్ళారు అక్కడ ఉన్నట్టు మా పాప అలా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుందండి మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు మేమైతే మా విలేజుల్లో ఎలా అంటే ఒకసారి పెళ్లి చేసామంటే మళ్ళీ తెగ తెంపులు చేసుకోవడం ఇంకో పెళ్లి చేసుకోవడం ఉండదండి కష్టమైన నష్టమైన అనుభవించి ఏదోలాగా కాపురం నిలబెట్టడానికే నేను తల్లిదండ్రులుగా చూస్తాం మేము ఇప్పుడు ఇప్పటివరకు అదే పోరాడుతున్నాం అండి మీ పేరు శ్రీదేవి అండి